నమస్కారం, నేను doctor Avinash Chaitanya, head and neck surgical ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు oral క్యాన్సర్లో రెకరెన్సెస్ గురించి చెప్తాను. అది ఎందుకు వస్తాయి, ఎంత ఫ్రీక్వెంట్గా వస్తాయి, దానికి ట్రీట్మెంట్ ఏం చేయాలి అనేది చెప్తాను. సో నోటి క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళా వచ్చే అవకాశాలు ఉంటాయి. రీజన్స్ 2-3 ఉంటాయి. ఫస్ట్ రీజన్ ఏంటి అంటే, మనకి తంబాకు స్మోకింగ్ ఏ ఫామ్లో తీసుకున్నా కూడా oral cancer వస్తుంది కదా. ఆ టొబాకో ఎక్స్పోజర్ నోట్లో ఒక స్పాట్లో మాత్రమే ఉండదు, ఆ ఎక్స్పోజర్ నోరు మొత్తంలో ఉంటుంది. సో ఈవెన్ దో ఒక స్పాట్లో మనకి ముందరే అది క్యాన్సర్ ఫార్మ్ అయినప్పుడు కూడా, అది ట్రీట్ అయినా కూడా వేరే స్పాట్లో కూడా క్యాన్సర్లో మారే అవకాశాలు ఉంటాయి. So that is called a second primary. It is not recurrence, అంటే వ్యాధి తిరిగి వచ్చినట్టు కాదు, వ్యాధి మళ్ళా వచ్చినట్టు. So that is the first kind of recurrence in oral cancer. So first మనకి నాలుక మీద పుండు ఉండి దానికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా బుగ్గలో కానీ వేరే చోట కానీ మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే మనకి స్టేజ్ వైజ్, అంటే స్టేజ్ 1లో ఒకలాగా రెకరెన్సెస్ ఉంటాయి, స్టేజ్ 4లో వేరేలాగా రెకరెన్సెస్ ఉంటాయి. Recurrences are more common as the stage increases, అంటే స్టేజ్ పెరిగే కొద్దీ మనకి రెకరెన్సెస్ రావడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక స్టేజ్ 1 పేషెంట్కి మనం 90% మళ్ళీ మీకు వ్యాధి రాదు అని చెప్పగలుగుతాం. కానీ అదే స్టేజ్ 4, దానిలో స్టేజ్ 4A, stage 4B కూడా ఉంటాయి. అలానే స్టేజ్ 4లో వ్యాధి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. Because only 25% of the people, అంటే నలుగురిలో ఒకళ్ళకే వ్యాధి తిరిగి రాకుండా ఉంటుంది. ముగ్గురికి వ్యాధి మళ్ళా రావచ్చు. అది ఎక్కడ వస్తుందో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయాలి. చాలామందికి లోకల్ రెకరెన్సెస్, అంటే నోటి లోపలే మళ్ళీ ఇంకో పుండు రావచ్చు, అట్లానే మెడలో కూడా పుండు రావచ్చు, అట్లానే మెడలో కూడా గడ్డలు రావచ్చు. దాన్ని నోడల్ రెకరెన్సెస్ అంటారు. సేమ్ సైడ్ రావచ్చు, ఆపోజిట్ సైడ్ కూడా ఉండొచ్చు. ట్రీట్మెంట్ అన్నిటికీ వేరే వేరే ఉంటాయి. So if it is a local recurrence, suppose ఒట్టి నోట్లోనే ఉంది అంటే కనుక మనం దానికి మాత్రం సర్జరీ చేసి ట్రీట్మెంట్ కంప్లీట్ చేయొచ్చు అండ్ మళ్ళీ ఫాలోఅప్లో పెట్టచ్చు. ఆపోజిట్ సైడ్ నెక్లో వస్తే we have to do neck dissection and దాని తర్వాత అటువైపు ప్రీవియస్లీ రేడియేషన్ ఇవ్వలేదు అంటే ఈసారి మళ్ళీ రేడియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
కానీ అన్ఫార్చునేట్లీ అది మెటాస్టాటిక్ ఉంటాయి, అంటే శరీరంలో వేరే ఎక్కడ చోటన్నా పాకి ఉంటే కనుక దానికి మనం సర్జరీ చేయడం అవకాశం ఉండదు. And only chemotherapy and immunotherapy, non surgical treatments మనం చేస్తాం. ఏదన్నా ఇంపెండింగ్ ఫ్రాక్చర్స్ కానీ స్పైనల్ ప్రాబ్లమ్స్ కానీ వస్తే దానికి రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది, కానీ as a temporary measure. So ఇట్లాంటి దాంతో 100% క్యూర్ ఉంటుందా అని చాలామంది అడుగుతారు. We cannot always guarantee a 100% result when it is a advance stage cancer. కానీ we can be more confident. అది తక్కువ స్టేజ్లో, స్టేజ్ 1, స్టేజ్ 2లో ఉన్నప్పటికీ we are more confident that it will be a good result. So that is why మనం ఫాలోఅప్లో ఉండాలి. ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా ఎవ్రీ 2 months 3 monthsకి వచ్చి చూపించుకుంటే you can also be satisfied and we can also be satisfied that you are disease free. Yearly once or once in 2 years based on your stage మనం pet scan చేయడం జరుగుతుంది. And that will give a more confidence that you are disease free and you can lead your normal life. Thank you.